మహాకృపను బట్టి మన జీవితాల్లో అనేకమైనటువంటి సంగతులు ఎదురవుతూ ఉంటాయి. అయితే దేవుని యొక్క నడిపింపులో మనం ఉంటే బాగుంటాం. దేవుని యొక్క నడిపింపులో ఉండాలి. మనంతట మనం నడుచుకుంటూ పోతే మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కోలేక బోర్లా పడిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి. కానీ దేవుని నడిపింపులో ఉంటే పడిపోయేటువంటి పరిస్థితులు వచ్చినా కూడా నిలవబడగలిగేటువంటి స్థితిని సంపాదించుకుంటాం. ఒకవేళ దేవుని యొక్క నడిపింపులో లేకపోతే చిన్న చిన్న వాటికి కూడా పడిపోయే పరిస్థితులు ఉంటాయి. కనుక దైవ చిత్తానుసారముగా దేవుని మాట ప్రకారముగా మనం ఎదిగి ఫలించడానికి మనము దేవుని నడిపింపులోనికి రావాలి. లేఖనాల్లో ఈ మాట ఒకసారి జ్ఞాపకం చేద్దాము. 37వ కీర్తన 5వ చరణాన్ని ఒకసారి చూద్దాం. త్వర త్వరగా చూడండి. 37వ కీర్తన 5వ చరణములో ఇలా రాయబడి ఉంది: నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ మార్గాన్ని ఎవరికి ఇవ్వాలంటున్నాడు? యెహోవాకు అప్పగించాలంట. ఎవరికి అప్పగించాలంటే దేవునికి అప్పగించాలి. అంతేకాదు, మనము ఆయన్ను నమ్ముకోవాలి. అప్పుడు ఆయన నీ కార్యమును ఏం చేస్తాడు? ఆయన నెరవేరుస్తాడు. కనుక నెరవేర్చేవాడు ఆయన. మనము ఆయన మీద నమ్మకం ఉంచడమే కాకుండా మన మార్గాన్ని ఆయనకు అప్పగించినప్పుడు తప్పనిసరిగా ఆయన నడిపిస్తాడు. అలాగే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనంలో కూడా మరొక మాట, మంచి మాట రాయబడింది. ఆ మాట కూడా ఒకసారి చదవండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనం: నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అన్నాడు. నీ పనుల భారం ఎవరి మీద పెట్టాలంటున్నాడు? అది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అది వ్యాపారమే కావచ్చు, వివాహమే కావచ్చు, చదువే కావచ్చు, మన భవిష్యత్తే కావచ్చు. ఏదైనా అది దేవుని మీద పెట్టాలి. దేవుని మీద ఆధారపడి పని చేయాలి. దేవునికి అప్పగించినప్పుడు మనం చక్కగా ఉంటాం. ఇప్పుడు ఒక గృహాన్ని నిర్మించుకోవాలనుకుంటాం, మంచిదే, గృహం ఉండాలి. కానీ ఆ గృహ సంబంధమైన విషయాలు దేవునికి అప్పగించాలి. ప్రభా, ఒక గృహాన్ని ఏమో నిర్మించుకోవాలనుకుంటున్నాం, నీ చిత్తమైతే ఒక గృహాన్ని నిర్మించుకునే అనుభవాలు మాకు ఇవ్వండి. ఒక చిన్న ప్రశ్న వేస్తాను మీకు. ఇప్పుడు మనము ధనాన్ని సంపాదించుకోవడం తప్పంటారా? ఉండడం తప్ప, ధనం సంపాదించుకోవడం తప్ప? ఏది తప్పు కాదు. ఎందుకు అనంటే ఈ భూమి మీద బ్రతకడానికి ధనం అవసరం, ఇక్కడున్నటువంటి దాన్ని బట్టి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇగో నీకు నాకు పన్ను కట్టేయమని చెప్పి అన్నాడు కదా ఆయన. అంటే ఇక్కడ బ్రతకడానికి పన్ను కట్టాలి, కొంత సంపాదించుకోవాలి, రైటే. అయితే దేవుడిచ్చినటువంటి ఫలాలలో ధనాన్ని దేవుని చిత్తానుసారంగా ఉపయోగించడం కూడా రావాలంటే అది కూడా దేవునికి అప్పగించాలి.
ఉండడం తప్పు కాదు, సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ దాన్నే జీవితం అనుకుని భ్రమలో ఉంటాం చూసారా, దాన్నే నమ్ముకుంటాం చూసారా, అది తప్పు. ఆయన ఏమంటున్నాడు? నీ మార్గమును యెహోవాకు అప్పగించు, నువ్వు ఆయన నమ్ముకో, ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. నీ పనుల భారం కూడా యెహోవా మీద ఉంచు, అప్పుడు నీ ఉద్దేశములో సఫలం చేస్తాడు అంటున్నాడు. సఫలం చేయడం అంటే ఆ కార్యాన్ని నెరవేర్చటంలో ఆయన సహాయం చేస్తాడు. అది ఏమీ కాకుండా నా ఇష్టం నాది నేను అనుకుంటే వ్యర్థమైనటువంటి సంగతులకు మనం వెళ్ళిపోతాం. అది ఏదైనా కూడా, ఒక వివాహమైనప్పటికీ కూడా, ఒక కార్యక్రమమైనప్పటికీ కూడా దేవుని చిత్తానుసారంగా చేయడానికి ఇష్టపడాలి. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం కొన్ని చిక్కుల్లో ఇరుక్కునేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అది ఎంత దూరం దారితీస్తుందంటే, నేను ఎలాగైనా ఉంటుంది, నా మాటే నెగ్గాలి, నేను ఎవడి మాట విన్ను, నా మాటే నెగ్గాలి అనేటువంటి ఒక బలహీనమైనటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. నేను చెప్పినట్టే చేయాలి, ఎవడు చెప్పింది నేను విన్ను, ఎవడి మాట నేను లెక్క చేయను, నా ఇష్టానుసారంగానే ఉంటాను, నేను నచ్చినట్టుగానే చేస్తాను అనుకుని అలాంటి బలహీనమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఉండి జీవితాల్ని పాడు చేసుకున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. దావీదు గారి కాలంలో తన యొక్క రాజ్యం పోయింది, తన స్థితిగతులు పోయాయి, తన యొక్క రాజరికం పోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తన యొక్క సైన్యాన్ని, తన కుటుంబాన్ని అందరినీ పెట్టుకుని అడవులంటే వెళ్ళిపోతున్నాడు. జాగ్రత్తగా వినాలి. అడవులంటే వెళ్ళిపోతుంటే ఎందుకు ఆ గతి పట్టిందంటే దేవుని చిత్తానుసారంగా అది వచ్చింది, వెళ్తున్నాడు. అలాంటి సమయంలో తన కొడుకు అబ్షాలోము రాజుగా ఉండి అక్కడ కార్యక్రమాలు మొదలుపెట్టాడు యెరూషలేములో. ఇంకా ఎలా పడితే అలాగ కార్యక్రమాలు చేసుకుంటూ పోయాడు. అలాంటి సమయంలో ఈ దావీదు దగ్గర ఒక ప్రవక్త ఉన్నాడు. అలాగే అబ్షాలోము దగ్గర కూడా ఒక ప్రవక్త ఉన్నాడు. వీళ్ళందరూ కూడా దేవుని ప్రవక్తలుగా ఉండి దేవునితో నడిపించేవారే. అయితే ఈ అబ్షాలోము దగ్గర అహీతోపెలు అనేటువంటి ఒక ప్రవక్త ఉన్నాడు. ఇతను ఎలాంటి వాడంటే ఆ రోజుల్లో దావీదైనా అబ్షాలోమైనా అతను ఏం చెప్తే అదే, ఆయన కూర్చోమంటే కూర్చోవడం, నుంచోమంటే నుంచోవడం, అంత స్థితి అన్నమాట వాళ్ళు. అలాంటి స్థితిలో అహీతోపెలు ఆ స్థాయిని సంపాదించుకున్నాడు. అయితే అదే సమయంలో అబ్షాలోము రాజుగా ఉన్నాడు, ఇక్కడేమో దావీదేమో అడవులంటా వెళ్ళిపోతుంది. అలాంటి సమయంలో దావీదు దగ్గర హోషై అనేటువంటి ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త మంచివాడు, దైవిక గుణాలు కలిగిన వాడు. అయితే ఇతను కూడా దావీదుతో పాటు వస్తూ ఉంటే దావీదు అంటాడు, నాయన నువ్వు నా దగ్గర ఉండడం వల్ల నాకేం ఉపయోగం లేదు, పైగా నేను పడేటువంటి బాధల్లో నువ్వు కూడా బాధ అనుభవించాలి. అయితే నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళిపో, యెరూషలేం ప్రాంతానికి వెళ్ళిపోయి నువ్వు అబ్షాలోము దగ్గరుండు. ఎందుకంటే అక్కడ అహీతోపెలు ఉన్నాడు, అతడు భయంకరుడు, అతని ఆలోచన విధానం మంచిది కాదు, అతను చేసేవన్నీ కూడా విరుద్ధంగా చేస్తాడు. నువ్వు అక్కడ ఉండడం వల్ల మనకి మంచి జరుగుతుంది, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళిపో అని పంపించేస్తాడు. అలాగా హూషై కూడా జాగ్రత్తగా అబ్షాలోము దగ్గరికి వచ్చేసాడు. అప్పుడు అబ్షాలోము అడుగుతున్నాడు ఏమనంటే, నువ్వు మహారాజు దగ్గర ఉండాలి కదా, నువ్వు మళ్ళా నా దగ్గరకు వచ్చేవి ఎందుకు అని అడిగాడు. అప్పుడు ఆయన అన్నాడు కదా, లేదు లేదు, రాజు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉండాలి కదా, ఇప్పుడు ప్రజెంట్ మీరే కదా రాజు, కాబట్టి మీ దగ్గరే నేను ఉంటానని. సరే అని చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత అహీతోపెలు అబ్షాలోము దగ్గరే ఉన్నాడు, హూషై కూడా తన దగ్గరే ఉన్నాడు, ఇద్దరు కూడా ఉన్నారు. అయితే ఏం చేయాలి ఏంటి అని చెప్పి కొన్ని నిర్ణయాల కోసం అబ్షాలోము అహీతోపెలుని అడిగాడు. అహీతోపెలు ఒక తప్పుడు ఆలోచన చెప్పాడు. ఆ తప్పుడు ఆలోచన ప్రకారంగా రాజు చేశాడు అబ్షాలోము. అది అయిపోయిన తర్వాత అహీతోపెలు స్థితి ఎంత స్థాయికి వెళ్ళిపోయిందంటే, ఒకసారి సమూయేలు రెండవ గ్రంథం 16వ అధ్యాయం, సమూయేలు రెండవ గ్రంథం 16వ అధ్యాయము 23వ వచన భాగం, 23వ వచన భాగం. ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను. దావీదును అబ్షాలోమును దానిని అట్లే ఎంచుచుండిరి అన్నాడు. అంటే ఇద్దరు కూడా అంత గొప్పగా ఇతను దేవుని దగ్గర మాట్లాడాడు, దేవుడిచ్చిన వాక్కును తీసుకొచ్చాడు, ఆ వాక్కు ప్రకారంగా మనకి చెబుతున్నాడు అనేటువంటి స్థితిని అహీతోపెలు తెచ్చుకున్నాడు. అంటే అంత నమ్మకాన్ని పెంచుకున్నాడు. అలాంటి స్థితిలో దావీదు మీదకి యుద్ధానికి వెళ్ళడానికి ఒక పెద్ద ప్లాన్ వేశాడు. ఎవరంటే అహీతోపెలు. వింటున్నారా? ఒక పెద్ద ప్లానే వేశాడు. ఎలాగంటే, నాయన ఇప్పుడు దావీదుని ఎదుర్కోవాలంటే చాలా ఈజీ. ఎంత ఈజీ అంటే, దావీదు ఇప్పుడు బలహీనంగా ఉన్నాడు, దావీదు ఇప్పుడు యుద్ధం చేసే స్థితిలో లేడు. కాబట్టి అతని మీద మనకి ఇప్పుడు యుద్ధానికి వెళ్ళామనుకో, 4 అంచెల ప్రకారంగా సైన్యాన్ని అంతటిని తీసుకుని మనం వెళ్తే మనకు దొరికిపోతాడు, తీసుకెళ్లి చెరసాల్లో పడేయచ్చు, మన ఇష్టానుసారంగా మనం చేయొచ్చు అని అహీతోపెలు సలహా ఇచ్చాడు. ఎవరికి అంటే అబ్షాలోముకి. అప్పుడు ఏమైందనంటే అందరూ కలిసి, ఆహా సూపర్ ఐడియా ఇచ్చావు నువ్వు, చాలా బాగా చెప్పావు, చాలా బాగుంది అని అందరూ మెచ్చుకున్నారు. కానీ ఎందుకో అబ్షాలోముకి మాత్రం నువ్వు చెప్పింది బాగానే ఉంది, అయితే ఒకసారి హోషేయను కూడా అడుగుదాం, అసలు ఏం చెప్తాడో అని హూషైని కూడా పిలిపించారు. వింటున్నారు కదా? పిలిపిస్తేప్పుడు హూషై అన్నాడు, ఇప్పటి వరకు అహీతోపెలు చెప్పినటువంటి ఆలోచన అంతా కూడా మంచిదే, కాదంటలేదు. కానీ ఇప్పుడు చెప్పిన విషయంలో మాత్రం అది మంచిది కాదు, అది చెడ్డది అని. అదేంటది, ఎందుకు అలా చెడ్డదని మాట్లాడుతున్నావంటే అప్పుడు చెబుతున్నాడు చూడండి ఎంత బాగా చెబుతున్నాడు అంటే, దైవిక విలువలు కలిగిన వారు మాట్లాడే మాటలు చూడండి ఎంత బాగుంటాయో. సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయము 7వ వచన భాగం. హూషై అబ్షాలోముతో ఇట్లనెను, ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు. నీ తండ్రియు అతని పక్షమున ఉన్న వారును మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటి వంట్ల వారై రేగిన మనసుతో ఉన్నారనియు నీకు తెలియను. మరియు నీ తండ్రి యుద్ధమునందు ప్రవీణుడు, అతడు జనులతో కూడా బస చేయుడు. అతడు ఏదో గుహయందు మరి ఏ స్థలమందో దాగి ఉంటాడు. యుద్ధారంభమందు కోలగా చూచి జనులు వెంటనే ఆ సంగతిని బట్టి అబ్షాలోము పక్షం ఉన్నవారు ఓడిపోయారని చెప్పుకుంటారు. 10వ వచనం, నీ తండ్రి మహాబలాఢ్యుడు, అతని పక్షపు వారు ధైర్యవంతులనియు ఇశ్రాయేలీయులందరూ ఎదుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె గలవారు సైతము దిగులొందుదురు. ఎందుకు నీ తండ్రిని ఎందుకు నువ్వు తక్కువగా అంచనా వేస్తున్నావు? నువ్వు అనుకున్న చిన్నవాడేమి కాదు, బలహీనుడే, కానీ మహాబలవంతుడు. తన చుట్టూ ఉన్నవారు కూడా బలవంతులు. ఎలాంటి బలవంతులంటే వీళ్ళు అడవిలో పిల్లలు పోగొట్టుకున్న ఎలుగుబంటి వంటి వారు. పిల్లలు పోగొట్టుకున్న ఎలుగుబంటి ఎలా ఉంటుందో తెలుసా? పిల్లల దగ్గర పిల్లలు పోగొట్టుకున్న ఎలుగుబంటి ఎలా ఉంటుందంటే, ఎదురుగా వచ్చేది ఎంత బలమైనదైనా కూడా పిల్లలను కాపాడుకోవడానికి చీల్చి చెండాడుతుంది. అక్క వింటున్నారా? పిల్లల్ని కాపాడుకోవడానికి చీల్చి చెండాడుతుంది. ఒక పెద్ద తాచుపాము పిల్లల కోడి మీదకి వచ్చింది. కోడి నాగు అంటారు చూసారా, గిరినాగు అంటారు. అంత పెద్ద పాము అది, 10 అడుగులు ఉంటుంది. 10 అడుగులు అంటే నాకన్నా ఎత్తు ఉంటుంది అనమాట. దాని పైన తగులుతుంది. అది పిల్ల కోడి మీద దాడి చేస్తే ఆ పిల్లల కోడి అది నా పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతుందన్న బాధతో తను చచ్చిపోయినా పర్వాలేదన్న ఉద్దేశంతో దాన్ని పొడిచి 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 తరిమే వరకు వదలలేదు. పిల్లల కోడే అంత శ్రద్ధ తీసుకుందంటే ఎలుగుబంటి ఎలా ఉంటుంది? కనుక నీ తండ్రి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఎలా ఉన్నారు? వాళ్ళు పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంట్లులాగా ఉన్నారు, చీల్చి చెండాడుతారు. నువ్వు తక్కువ అంచనా వేయొద్దు. నీ తండ్రి ఒక్కడే 1000 మందితో సమానం. కాబట్టి నువ్వు అలా చేయడం అంత మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళందరూ వస్తారు, కొంతమంది ఓడిపోయారు అనగానే ఇంకేముంది, ఓడిపోయారు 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 అంటారు అని చెప్పి, అలా కాదు, ఈ పక్కన కొంతమంది వెళ్ళండి, ఆ పక్కన కొంతమంది వెళ్ళండి, ఆ పక్కన కొంతమంది వెళ్ళండి సలహా ఇచ్చాడు.
ఇదంతా ఏంటి అనంటే అర్థం చేసుకోవాలి. ఇదంతా ఏంటనంటే దేవుని చిత్తానుసారంగా దేవుడు ఏదైతే జరిగించాలనుకుంటున్నాడో అది నడిపించడానికి దేవుడే నడిపిస్తా ఉన్నాడు. ఎవరికి ఏ సలహా ఇవ్వాలో, ఎవరు ఏ సలహా ఇవ్వాలో, ఎవరు ఏ సలహా ఇవ్వకూడదో నడిపిస్తా ఉన్నాడు. అందుకే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఎవరిని ఏం అడగకుండానే సొంత నిర్ణయాలు తీసేసుకొని అన్నీ చేసేసుకుని బోర్లంగా పడిపోతారు. పడిపోయిన తర్వాత ఏం చేయమంటారు ఆలోచించాలి. పడకుండా ముందే కదా అర్థం చేసుకోవాలి. పడిపోయిన తర్వాత ఎవరేం చేయగలుగుతాం? కనుక అలాంటి సలహా కూడా ఎవరు తీసుకోరు. సొంత తెలివితేటలు, సొంత జ్ఞానం ఉపయోగిస్తారు చాలా మంది. ఆ రోజున హోషే చెప్పినటువంటి సంగతిని విని వాళ్ళు ఎంత ఆలోచించారంటే చూడండి, అక్కడ ఉంటుంది 14 వచనంలో, అబ్షాలోమును ఇశ్రాయేలు వారందరూ ఈ మాట విని అర్కీయుడగు హూషై చెప్పిన ఆలోచన అహీతోపెలు చెప్పిన దానికంటే యుక్తమని ఒప్పుకొనిరి. చెప్పింది బాగా గొప్పగా చెప్పాడు, కానీ గొప్పగా చెప్పట్లో ఎవరి ఉద్దేశం ఉంది అక్కడ చూడండి. ఏలయనగా యెహోవా అబ్షాలోము మీదకి ఉపద్రవమును రప్పింపగలందులకై అహీతోపెలు చెప్పిన యుక్తిగల ఆలోచనము వ్యర్థము చేయ నిశ్చయించిండెను అన్నారు. అంటే ఎవరు జరిగించారు ఇది? ఇక్కడ ఇతనితో, అక్కడ అతనితో అలాంటి సలహా ఇవ్వడానికి, ఇక్కడ ఇతనితో ఎలాంటి సలహా ఇప్పించడానికి ఎవరు వెనకాల నడిపించారంటే దేవుడే నడిపించాడు. నిన్ను ముంచాలన్నా నిన్ను తేల్చాలన్నా ఎవరు? నువ్వేమనుకుంటావు, నేను తేలిపోయాను, ఓహో ఎవడ మాట నేను విన్నా అంటావు. అప్పుడప్పుడు పౌరుషం పడుచుకొచ్చి లోపల ఉప్పు కారం బాగా పలవ పట్టేసి నోటికి గొంతుకి లోపల ఉన్నటువంటి గుండెకి పట్టేసి భూమి మీద ఆగు నువ్వు. దీని వెనకాల ఎవరున్నారు తెలుసా? సాతాను గాడు కాదు, దేవుడు కూడా ఉన్నాడు. ఎట్లా అంటే నువ్వు వేసే రంకెలు, నువ్వు వేసే కేకలు నీకు బుద్ధి చెప్పడానికి, నీకు ముక్కుకు గాలం వేసి కిందకి వంచడానికి దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్న మార్గంలో నడిపిస్తున్నాడు. జాగ్రత్త సుమా, జాగ్రత్త సుమా. ఎప్పుడు కూడా దేవునిని, దేవుని సన్నిధిని తక్కువ చేసి ఎప్పుడు మాట్లాడకూడదు, చాలా ప్రమాదం సుమా. దేవుని కానీ దేవుని సన్నిధిని కానీ దేవుని బిడ్డలను కానీ తక్కువ చేసి మాట్లాడకూడదు, అనవసరంగా సంభాషించకూడదు. దేవుని చిత్తానుసారంగా ఇది రైటేనా అని ఆలోచించాలి. ఆ రోజున అబ్షాలోమును కొట్టడానికి దేవుడు అతనితో సలహా ఇప్పించాడు. మరలా అబ్షాలోమును దించడానికి హోషేయ ద్వారా కూడా సలహా ఇప్పించాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఈ అహీతోపెలు ఎలాంటోడంటే సొంత మార్గాన్ని నమ్ముకున్నవాడు. నేనేం చెప్తే అదే చేయాలి, నేనేమంటే అదే చేయాలి, కూర్చోమంటే కూర్చోవాలి, ఆడు రాజైనా సరే ఏం చెప్తే అదే చేయాలని ఒక రకమైనటువంటి అహంకారంతో నిండిపోయాడు. ఎవరైనా అహీతోపెలు. ఒంటి నిండా మమకారం లేదు, అహంకారం ఉంది. చాలా మందికి ఉంటది కదా, మమకారం ఉందా అహంకారం ఉందా?
అయ్యో బాబోయ్, మళ్ళీ అలాగైపోయి పెళ్ళి అయిపోయింది కదా, మళ్ళీ అలాగైపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా. మరి అహంకారం ఉందా, మమకారం ఉందా? మమకారం ఉంటే బాగుపడతారు, అహంకారం ఉంటే ఇంకంతే, ఏం లేదు. ఇక ఈ అహంకారం ఎక్కువైపోయి సర్వీసులో రాజు నేను ఏం చెప్పినా వినేవాడు. ఇప్పుడు ఏం చేశాడు? ఈడెవడో వచ్చి ఏదో చెప్తే నా మాట అనుకుంటా ఆడి మాట వింటాడా అని పౌరుషం పొడుచుకొచ్చింది. ఎంత పొడుచుకొచ్చిందంటే నన్ను ఎంత మాట అంటాడా అని విపరీతమైనటువంటి బాధ అనుభవించాడండి. బాధను తట్టుకోలేక ఆఖరికి ఏం చేశాడో చూడండి, 23వ వచనం. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి ఏమైందంట? తను ఏదైతే చెప్పాడో ఆ మాట జరగలేదని గాడిదకు గంతగట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరిపోసుకొని చనిపోయాడు. ఏం చేశాడంట? ఇంటికి ఎలా ఎందుకు చనిపోయాడు? ఇప్పటి వరకు నా మాట విన్నారు, ఇప్పుడు మీరు నా మాట వినరా? నేను అంత లోకువైపోయానా, అంత తులకనైపోయానా? ఇక్కడ తవ్వినప్పుడు నేనే ఉన్నానే, ఈ స్తంభాలు వేసినప్పుడు కూడా నేనే ఉన్నానా? వస్తాయి కదా అప్పుడప్పుడు, వస్తాయి కదా అప్పుడప్పుడు, రావా? ఏమంటే రావా? ఏమంటే సాఫీగా చక్కగా గోడ అంటుకట్టుకట్టు ఉన్నప్పుడు ఏమి రావండి. గోడకి ఏదైనా బేటలు వస్తాయి చూసారు అప్పుడప్పుడు, అప్పుడు వస్తాయి బయటికి ఇవన్నీ. కుటుంబాల్లో కూడా వస్తాయి కదా. కలిసిందని చెప్పి అంతా హ్యాపీ. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి విడిపోతే అది ఎంత భయంకరంగా బొస్సు కొడతా ఉంటుందో అలాంటి బొస్సు కొడతామండి. ఎందుకు అంటే నువ్వు చెప్పిన మాట వినలేదని. ఈ బాధ అంతా దేనికి అంటే నువ్వు చెప్పిన మాట వినలేదని. అహీతోపెలు అంతే కదా. ఆఖరికి ఈ చెప్పిన మాట వినకపోతే అవతలోనైనా చంపుతాడు, ఈడైనా చచ్చిపోతాడు. ఇప్పుడు ఈడేం చేశాడు? అవతల రాజు, మరి రాజుని ఏమైనా చేయగలమా? చేయలేం కదా. ఇంకా రాజుని ఏమీ చేయలేక ఏం చేయడంటే ఇంటికి వెళ్ళిపోయి జాగ్రత్తగా ఆలోచించాలి. తన మార్గము దైవ మార్గము కాదు. తన మార్గాన్ని దేవునికి ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చాడు? అపవాదికి ఇచ్చాడు. కాబట్టే తన సొంత తెలివి, తన సొంత జ్ఞానం, సొంత ఆలోచనతో వెళ్ళిపోయాడు. తన జీవితాన్ని తనే పాడు చేసుకున్నాడు. ఎందుకు అంటే తన మార్గాన్ని దేవునికి ఇవ్వలేదు. మనం చదువుకున్నాం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నువ్వు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును, సఫలం చేస్తాడు, నెరవేరుస్తాడు. ఆయనకు అప్పగించడం మానేసి మనం అప్పగిస్తే అలా ఉంటుంది. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, కొన్నిసార్లు ఎలా ఉంటదంటే మనము కీడు జరుగుతుంది అనుకుంటాం, బాగా వినాలి, కీడు జరుగుతుంది అనుకుంటాం, కానీ బయట ఉండాలి.
నువ్వు కావాలనుకుని నిన్ను నడిపించి, నిన్నెత్తుకుని, నిన్ను ముద్దాడి, తల్లైనా విడిచిపెడుతుంది, నేను విడిచిపెట్టనని సంకనెట్టుకుని మనల్ని మోసి మనల్ని ప్రేమించే మన దేవుడు మనకున్నప్పుడు మన మార్గాన్ని ఆయనకి అప్పగించొద్దా? ఆయనకి ఇవ్వద్దా? అహీతోపెలులాగా ప్రవర్తిస్తామా చెప్పండి? హూషై ఏదైతే దేవుడు చెప్పాడో, ఏదైతే తన యజమానుడు చెప్పాడో దాన్ని దేవుని చిత్తానుసారంగా లోబడి పనిచేశాడు. కానీ అహీతోపెలు తన సొంత తెలివి, తన సొంత జ్ఞానాన్ని, తెలివిని ఉపయోగించి ఆఖరికి తను అనుకున్నది జరగలేదని కడకి ఏమైపోయాడంటే తన జీవితాన్ని తనే చేజేతులా ముగించుకున్నాడు. కనుక ఇలాంటి పరిస్థితులు మనం జాగ్రత్త కలిగి ఉండాలి. చూడండి ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం ముగిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచన భాగం. గూర్చి చింతించుతున్నాడు గనుక నీ చింత యావత్తు ఎవరి మీద వేయాలంట? ఆయన మీద వేయాలి. ఎవరి గురించి చింత అంటే ఆయనకి? మన గురించే. నా పిల్లల్ని నేను ఎలా పోషించాలి, నా పిల్లల్ని ఎలా సంరక్షించాలి, ఎలా వారిని ప్రయోజకులు చేయాలి, ఎలా వారిని మంచి దారిలోకి తీసుకురావాలి, ఎలాగ వాళ్ళు ఎదగాలి. మన తండ్రి ఆలోచన. లోకం ఆలోచన ఎలా ఉంటుంది? మనం ఏడిస్తే అది నవ్వుతుంది, మనం నవ్వితే అది ఏడుస్తుంది, మనం ఆనందంగా ఉంటే అది అసలు తట్టుకోలేదు. ఇది లోక పోకడ. మనం నమ్ముకున్న దేవుడు అలాంటోడు కాదు. కాబట్టి మన మార్గాన్ని ఆయనకు అప్పగించాలి, మనం ఆయన త్రోవల్లో నడవాలి, మన చింత కూడా ఆయన మీద వేయాలి. దావీదు అడవులంటా వెళ్ళిపోతున్నా కూడా తన మార్గాన్ని దేవునికి అప్పగించుకున్నాడు, తన చింతను కూడా దేవునికే అప్పగించుకున్నాడు. కనుక నీ చిత్తం ఎలా నడిపిస్తావో అలా నడిపించన్నాడు. ఆ తర్వాత అబ్షాలోము చనిపోయాడు. తర్వాత దావీదు తిరిగి మళ్ళా రాజు అయ్యాడు. తన సింహాసనం తిరిగి మళ్ళా తనకి వచ్చింది. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు అలాంటి మేలులు చేస్తాడు. ఆ రోజున ఇదంతా జరగడానికి గల కారణం ఏంటో ఒక మాట చెప్తాను చూడండి. సమూయేలు రెండవ గ్రంథం, ఇదంతా జరగడానికి గల కారణం రెండవ గ్రంథం 15వ అధ్యాయం 30, 31 వచనాలు నేను చదువుతాను చూడండి ఒకసారి. సమూయేలు రెండవ గ్రంథం 15 అధ్యాయం 30, 31. అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తలకప్పుకుని పాదరక్షలు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకుని ఏడ్చుచు కొండ ఎక్కిరి. ఇప్పుడు దావీదు జీవితంలో ఏమున్నాయి? కొండలున్నాయి, లోయలున్నాయి, అడవులున్నాయి, ఎడారులు. చూడండి, నిన్న మనం పాడుకున్నామే పాట, ఆయన జీవితంలో కొండలు వచ్చినాయి, కొండలు ఎక్కుతున్నాడు. ఆల్రెడీ లోయలో పడ్డాడు, తిరిగి ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోతున్నాడు. ఆ తర్వాత ఎడారిలో కూడా బతికాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఏడ్చుచు కొండెక్కుతూ తల కప్పుకుని కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా కాలినడకన వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్తూ ఉండగా అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియజేయగా, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేసెను. ఏం చేశాడట? ఏమేం చేశాడు ప్రార్థన అంటే? ప్రార్థన పవర్ఫుల్ వెపన్ అంటారు పెద్దవాళ్ళందరూ. దావీదు ఏమని ప్రార్థన చేశాడు? దేవా, అహీతోపెలు మంచోడు కాదు, అతడు రాజుతో చేరితే మరింత ప్రమాదకరం, కాబట్టి అతని ఆలోచన చెడగొట్టుమని ప్రార్థన చేశాడు. చేసిన ప్రార్థనకి దేవుడు ఏం చేశాడు? హోషే ద్వారా అహీతోపెలు చేసినటువంటి పనిని ఏం చేశాడు? చెడగొట్టాడు. దావీదు ప్రార్థన చేశాడు, దేవుడు అమలు చేశాడు, అహీతోపెలు చచ్చిపోయాడు. అర్థం చేసుకోవాలి, నీ గురించి నా గురించి మేలుకరమైన ప్రార్థన చేయాలి తప్ప, ప్రభా ఈమె స్థితి బాలేదు, ఇతని స్థితి బాలేదు, ఆమె జీవన విధానం బాగులేదు, ప్రభా నాయన ఆమె ఆలోచన విధానం మార్చు నాయన అని ప్రార్థించే తలంపులు రాకూడదు మనకి. ఎవరైనా ఒక మంచి పని చేస్తారంటే ప్రభా నీకు స్తోత్రం, ఆ బిడ్డను దీవించు, ఇంకా బలపరచు అనేటువంటి ఆలోచన రావాలి. కానీ ప్రభా ఈమె పరిస్థితి బాగాలేదు, ఈమె నాలుక బాగోలేదు, ఈమె హృదయం బాగోలేదు, ప్రభా ఆమెను సరిచేయనాయన అనకూడదు మనం. అలాంటి స్థితి తెచ్చుకోకూడదు మనం. మరి అహీతోపెలు క్యారెక్టర్ బట్టే కదా దావీదు అడిగాడు, బాబోయ్ దేవా, దుర్మార్గుడికి మరొక దుర్మార్గుడు చేరితే ఏమవుతుంది చెప్పండి? బాగుంటుందా? అసలే దుర్మార్గుడు, ఇంకో దుర్మార్గుడు జాయిన్ అయితే మొత్తం నాశనం అయిపోతుంది. ప్రభా ఆలోచన చెడగొట్టండి అని ప్రార్థన చేశాడు. కాబట్టి మన మార్గాన్ని, మన ఆలోచనని, మన నమ్మకాన్ని దేవుని మీదే ఉంచితే దేవుడే మనకు సహాయాన్ని చేస్తాడు. అంటే కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.